ముందు రాయి సూది మాట్లాడుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి?
బాయ్.
బాయా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము
అప్పుడే మా అబ్బాయిలు అయితే బాగా చెప్పేస్తున్నారని.
ఈరోజు మేము అట్టులు చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నారా? అట్లు చేస్తున్నారా? హోంవర్క్ రాసుకుంటున్నాం ఫ్రెండ్స్,
సెవెన్
హోంవర్క్ రాసుకుంటాం ఫ్రెండ్స్.
సెవెన్.
వడియాలు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
తినండి ఫ్రెండ్స్.
తినండి ఫ్రెండ్స్.
అందరూ బాగున్నారా ఫ్రెండ్స్?
అందరూ బాగున్నారు ఫ్రెండ్స్.
అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. తిను. ఇప్పుడే వచ్చే ఫ్రెండ్స్ పనికాడి నుండి, ఆకలి చేస్తుంది. లలిత ఏమో వీళ్ళకి హోంవర్క్ నేర్పుతుందని ఇంకా నేనే వడియాలు వేపుకున్నా. వడియాలు వేపుకుని ఏడ్చనుకుళ్ళు పచ్చడి చేస్తే భోజనం చేసేస్తున్నా.
Bye.
హాయ్ చెప్ప.
Hi friends.
Hi friends.
చాలు పిల్లడు, ఎన్నిసార్లు చెప్తారు బాయ్.
Bye dad.
అప్పుడే పిల్లడు వీడియో ఆన్ చేసింది, అప్పుడే బాయ్ చెప్పేస్తున్నా.
తాతయ్య వచ్చాడు.
మా నాన్న వస్తున్నాడు, మా నా మా నాన్న కూడా
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
Hi friends.
వస్తున్నట్టున్నా. చాలా రోజులు అయిందండి వీడియో చేసి.
Bye. చాలా నేను వీడియో చేసి
నేను అన్నమాట అనక పిల్లడా, నన్ను మాట్లాడినే
మా డాడీది మాట్లాడి
మళ్ళీ నేను చెప్పొద్దా?
నన్ను మాట్లాడినా వచ్చుగా.
నూనె అయిపోతుంది బుక్ రాయి. సెవెన్ సెవెన్
నిన్నటితో అయితే కరెంట్ పనులు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే సోడా బండి తీసాను. ఇంకా ఇవాళ కొంచెం ఫ్రీగా ఉన్నా.
Seven eight nine
నాన్న ఇప్పుడే వచ్చాడు పనిలో నుండి.
ah ah ah.
అమ్మ గట్ర పని చేసి కూర్చుందండి. తింటావా? తినిపోనా?
వేరుగా కావాలి నాకు, వేరుగా వేరుగా
తిను, ఒడియా తిను, తిను తిను.
వేరు వేరు.
సిక్స్
పచ్చడి అయిపోయిందా?
సిక్స్ మళ్ళీ ఒకటి
నువ్వు అనుకో, నేను అంత నేను
అది తిను, అది తిను.
మళ్ళీ సరిగ్గా రాయి.
ఓయ్ మంచి లేపు
మాయ మంచిగా అవుతావా? వద్దా?
తినేస్తామా?
అవన్నీ డాడీ దగ్గర.
డాడీ నాకు కూడా ఇవ్వచ్చు కదా.
తీసుకో. అన్న తినిపోనా?
వద్దా చల్లగా
తిను, చదువుకుంటే తినొచ్చు పిల్లడు. పడి పడ్డా మోయ్ పచ్చడి మంట.
మంద మంద
నా సాంబార్ ఏదైనా తెచ్చావా? ఇదిగో
మాట్లాడతాను బాగోదు బాగోదు.
టైం ఎంత అయింది? ఎనిమిది అయిపోతుందా? ఎనిమిదిన్నర. ఇంకా తేల్చేయండి, పొద్దున్నే చదువుకుంటారులే.
రాసాడు హోంవర్క్, మళ్ళీ పొద్దున్న తేమందో రాయి.
ఎక్కడ వరకు వచ్చాడు? ఎల్ల వరకు వచ్చాడా?
అది ఎక్స్ వరకు వచ్చా.
వద్దా నాకు తినేట్రా.
తినండి.
డాడీ తిన్నామంట,
నాకు వద్దులే, మీరు తినండి.
తిన్నాయి డాడీకి పాప.
నాకు వద్దులే, మీరు తినండి.
చిను
మళ్ళీ రేపుడు నాకు వద్దులే, నన్ను తిన్నా. ఓయ్ బాబు, నాకు తెలియదు. ఇదంటే ఎంత ఇష్టమా? అయ్యో పప్పులో ఏ పప్పులు తెచ్చాడు తాతయ్య?
ఓ మజ్జిగ మిరగలు బొమ్మలు
కొనుక్కొచ్చావా? కొనుక్కొచ్చావా?
ఏ అది మాత్రం నాకు.
ఏపాలి ఏపితే నాగండి.
ఇంకా తేగ పప్పులు ఇంకా మూడు రోజుల దాకా ఉన్నాయి.
ఏంటి ఏపొద్దా?
నిన్న మొన్న తెచ్చినాయి. రేపు మరి ఆపాలిగా.
పచ్చట్లో నంచుకుంటారు వద్దా?
పచ్చళ్ళు వడియాలు అయిపోయిందిగా మా అమ్మ.
సరిపోయిందా? వాళ్ళు తీసేసుకున్నారుగా.
సార్లే తినేస్తున్నానుగా నేను. సర్లే అయితే బాయ్ చెప్పండి అందరికీ, గుడ్ నైట్ చెప్పండి.
Bye friends, good night friends.
Bye friends, good night friends.
Vikram good night చెప్పా. Vikram good night.
Good night friends అని ఇదిగో ఇలాగా చేస్తాను.
అమ్మ గుడ్ నైట్ చెప్పు. Good night.
కాదు
Bye friends, మళ్ళీ రేపు వ్లాగ్లో అయితే కలుద్దాం.
అమ్మ చెయ్యి ఒకసారి.
Bye,
Bye friends, good night friends.
good night friends.